పదేళ్లలో మోదీ ప్రభుత్వం 150 లక్షల కోట్ల అప్పులు చేసిందని కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ తెలిపారు. ఈ అప్పులు ఎందుకోసం చేశారో చెప్పాలని కేంద్ర ప్రభుత్వాన్ని ఆమె డిమాండ్ చేశారు. 2024-25 ఆర్థిక సంవత్సరానికి 14 లక్షల కోట్లు సమీకరించాలని కేంద్ర బడ్జెట్లో ప్రతిపాదించడంపై ప్రియాంక మండిపడ్డారు. నిరుద్యోగం, ద్రవ్యోల్బణం పెరుగుతున్న వేళ ప్రజలకు ఉపశమనం కలిగించే చర్యలకు బదులు వారిని అప్పుల్లో ఎందుకు ముంచుతున్నారని ప్రియాంక నిలదీశారు. ఈ మేరకు సామాజిక మాధ్యమం ఎక్స్లో ఓ పోస్ట్ పెట్టారు. స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి 2014 వరకు దేశ అప్పులు 55 లక్షల కోట్లు ఉండగా పదేళ్లలో మోదీ ప్రభుత్వం అప్పులను 205 లక్షల కోట్లకు పెంచిందని ప్రియాంక దుయ్యబట్టారు. ఫలితంగా ప్రతి పౌరుడిపై సగటున 1,50,000 అప్పు భారం పడనుందని తెలిపారు. అప్పు తెచ్చిన డబ్బులను ఎందుకోసం ఖర్చు పెట్టారో చెప్పాలని ప్రియాంక డిమాండ్ చేశారు. భారీ పరిశ్రమలు ఏర్పాటు చేశారా, ప్రభుత్వ రంగస్థలాలను బలోపేతం చేశారా అంటూ లేక రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేశారా అని సూటిగా ప్రశ్నించారు. పారిశ్రామికవేత్తలకు ఎన్ని కోట్ల రుణాలు మాఫీ చేశారో చెప్పాలని ప్రియాంక గాంధీ డిమాండ్ చేశారు.